bitechravi తెలుసు ఎంత అంటే జెడ్పీటీసీ ఎన్నికల్లో, pulivendula జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈయన ఈయన భార్య బాగా పెద్ద ఫేమస్ అయిపోయారనమాట. అది కూడా రిగ్గింగ్ చేసుకొని పక్క నియోజకవర్గాల నుంచి జనాలు తెచ్చుకొని అధికారులను, పోలీసు అధికారులను పెట్టుకొని రిగ్గింగ్ చేసి గెలిచిన కుటుంబం అనమాట ఇది. ఈయనేమో ఏ రోజు గెలిచిండే స్తోమత ఈయనకి లేదు, ఆ సత్తా దమ్ము లేదు. మరి జగన్మోహన్ ఇప్పుడు అది ఎక్కువగా ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి టీవీ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ అన్నీ అక్కడికి వెళ్ళి పులివెందుల్లో ప్రతి ఒక్కరిని విచారించి అక్కడ మీరు ఓటేసారా అంటే లేదు, మమ్మల్ని ఓటు వేయలేదు, పోలీసులు అడ్డం వచ్చారు, మమ్మల్ని వేయలేదు, మా పేపర్ మా స్లిప్పులు లాక్కొని పంపించేశారు, ఎవ్వరు ఓటేయలేదు, గ్రామాలు గ్రామాలు మేము ఓటేయలేదు, మేము ఓటేయలేదు అని చెప్పేసరికి, ఎందుకంటే అక్కడ ఓటింగ్ శాతం దగ్గర దగ్గర ఎయిటీ టూ టు ఎయిటీ పైన శాతం రావడం, అంతేకాకుండా టీడీపీ వాళ్ళకి ఆరు వేలు రావడం, వైఎస్ఆర్సీపీకి ఆరు వందల ఎనభై రెండు రావడం, ఇదంతా చూస్తే ఎవరికైనా ఆశ్చర్యం అవుతుంది. సో దీంతో చాలా విమర్శలు పాలు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ అక్కడ మేము ఓటేయలేదు, మా ఓటేయలేదు. అంతేకాకుండా వాళ్ళు ఇప్పుడు చాలా కోపంగా ఉన్నారు. పక్క రాష్ట్ర పక్క నియోజకవర్గాల నుంచి, జమ్మలమడుగు నుంచి తీసుకొచ్చి, అనంతపూర్ నుంచి తీసుకొచ్చి, పక్క నియోజకవర్గాల నుంచి తిరు ఇట్లా తీసుకొచ్చి ఓట్లు వేయడంతో వాళ్ళు ఇంకా కోపంగా ఉన్నారు pulivendula ప్రజలు. దీంతో చాలా విమర్శలు, ఆ జెడ్పీ గెలిచినా కూడా వాళ్ళకి సంతోషం అనేది లేదనేది తెలుసు మనందరికీ. దీంతో విమర్శలు పాలయ్యేసరికి ఇప్పుడు ఏదో పెద్ద bitechravi మీడియా ముందుకు వచ్చి పెద్ద ఏదో పెద్ద రోజు మనం నిజంగా అంత నిజాయితీగా గెలిచి ఉంటే ఫస్ట్ రాజీనామా చేపించి మళ్ళీ మీడియా ముందుకు రావాలి తన భార్యతో. కానీ ఇప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, మీరు నిజాయితీగా మీరు అక్కడ జగన్ మీరు ప్రజలకి మంచిగా చేసింటే చంద్రబాబు నాయుడు నిజాయితీగా కేంద్ర బలగాలను పెట్టి అక్కడ మళ్ళీ పులివెందుల ఎన్నికలు జరిపించి అప్పుడు మీ సత్తా ఏంటో తేలిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీడియా ముందు చెప్పడం చూసాం. దీన్ని ఇప్పుడు ఏదో పెద్ద ఈయన ఏదో నిజాయితీగా గెలిచినట్టు మీడియా ముందుకు వచ్చి bitechravi, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయండి, అప్పుడు నేను నా భార్యతో రాజీనామా చేపిస్తాను, అప్పుడు కేంద్ర బలగాలను పెట్టి ఎలక్షన్లు జరిపిద్దామంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారనమాట. అంటే వైఎస్ఆర్సీపీని రెచ్చగొట్టాలని ఈయన ట్రై చేస్తున్నాడు. అంతా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రిగ్గింగ్తో గెలవలేదు, మీరు మొన్న ఈవీఎంలతో గెలిచారు. మీరు ఎలా తెలుసు ఎలా గెలిచారో అందరికీ తెలుసు, దేశం అంతా అనుకుంటున్నారు మీరు ఈవీఎంలతో twelve percent five twelve percent vote శాతం ఓట్ దొంగ ఓట్లు వేసుకొని గెలిచారు అనేది అందరికీ తెలుసు. దీంతో ఇప్పుడు మళ్ళీ ఇది కూడా pulivendula ఏదో మేము మీరు నిజాయితీగా గెలిచింటే ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేము మీకు మిమ్మల్ని ఆహ్వానిస్తారు, నిజాయితీగా pulivendula ప్రజలు మీకు ఓటేసింటే. కానీ అన్నీ మొత్తం రిగ్గింగ్ చేసుకొని మీరు గెలిచి ఈరోజు మళ్ళీ వచ్చి నేను మీ జగన్మోహన్ రెడ్డికి సవాలు విసరడం అనేది కొంచెం కూడా సిగ్గు అనిపించడం లేదేమో bitechraviకి. ఎందుకంటే కొంచెమైనా నీకు రాయలసీమ పౌరుషము, pulivendula పౌరుషం ఉంటే గిన నీ భార్యని అసలు రాజీనామా చేపించి మీడియా ముందుకు వచ్చి మళ్ళీ అసలు ఇలాంటి చంద్రబాబు నాయుడు ఒకవేళ నారా లోకేష్ రిగ్గింగ్ చేపిస్తా ఉన్నా ఇలాంటిది వద్దు, రేపు పొద్దున్న ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారితో ప్రాబ్లం వస్తుంది, మమ్మల్ని ప్రజలు నిలదీస్తారు ఇక్కడ లోకల్. కానీ నీకు నిజంగా ఒక మనిషికి నిజంగా ఇంత రోషం ఉండి ఇంటి కింద రాయలసీమ అలా చేసేవాడివే కాదు రిగ్గింగ్ చేసుకుని. చూశారు, దేశమంతా చూశారు ఎలా గెలిచావో నువ్వు. నువ్వు నీ భార్య నీ భార్య ప ఉండే పది నెలల పదవి కోసము ఈ రిగ్గింగ్ చేసుకొని లాస్ట్కి పోలీస్ అధికారులు అడ్డం పెట్టుకొని నువ్వు గెలిచిన నువ్వు దమ్ము లేని నువ్వు ఈరోజు మళ్ళీ దమ్ము దమ్మున్న జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చి నువ్వు సవాల్ విసరడం అనేది చూస్తే నవ్వు నవ్వు వస్తుంది, ప్రజలంతా నవ్వుకుంటున్నారు. నిన్ను ఇంకా నువ్వు మీడియా ముందుకు వస్తున్నావు అంటే సిగ్గు లేకుండా మీడియా ముందుకు ఎలా వస్తున్నావేమో తెలియడం లేదు. చూడండి ఎలా రెచ్చగొట్టండి, వైఎస్ఆర్సీపీని రెచ్చగొట్టాలని ఇదేనో ఈయనేదో పెద్ద నిజాయితీగా గెలిచినట్టు మీడియా ముందుకు వచ్చి రెచ్చగొడుతున్నాడు అనమాట. నీ రెచ్చగొట్టే మాటలకి మా వైఎస్ఆర్సీపీ ఏం ట్రాప్లో పడదు. మేము ఈ ప్రజలందరికీ తెలుసు నువ్వు ఎంత నువ్వు నీ భార్య ఎలా గెలిచిందో. నీకు అంత రోషం పాసం ఉంటే ఫస్ట్ రాజీనామా చేయించు ఆమెతో.
లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మనము ఇట్లా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీల్లో స్ట్రాటజిక్గా పోతే ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని తీసుకుని దీని ఒక కేస్ స్టడీగా తీసుకొని మనం ముందుకు పోదామని చెప్పినారు. వాళ్ళ డైరెక్షన్లో హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే కొత్త వాళ్ళని తీసుకోవాలంటే కొంచెం పాత వాళ్ళకి సర్ది చెప్పేటి ఇవన్నీ ఉంటాయి. ఎక్కడ డిస్టర్బెన్స్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ చేరికలు ఉంటాయి. సార్ మీరు pulivendulaను ఇంకో లెవెల్లో చూస్తారు. వాళ్ళు వాళ్ళ చెంచా బ్యాచ్తో ఇది అట్లా జరగలేదు, ఇది ఇట్లా జరగలేదు అని ఏమేమో చెప్తున్నారు కదా. ఏమేమో చెప్తూ సెంట్రల్ ఫోర్స్ పెట్టి ఎలక్షన్ జరపమని అడుగుతున్నారు. అంటే సతీష్ రెడ్డి కావచ్చు ఇట్లాంటి వాళ్ళు. నేనేం చెప్తానంటే సరే ఇప్పుడు మీరు గెలిచి ఎమ్మెల్యే గెలిచి అసెంబ్లీకి పోలేదు, ఏం లేదు. తర్వాత మీరు ఇప్పుడు pulivendulaలో మమ్మల్ని రాజీ రాజీనామా చేయమంటున్నారు. ఇదే రాజీనామా నువ్వు కూడా ప్రజల సమస్యలు తీర్చలేదు, ఇంకోటి తీర్చలేదు, నువ్వు కూడా రాష్ట్ర ప్రజలకు నాకు బలం ఉందని ఒక సంకేతం ఇచ్చుకోవాలంటే నువ్వు కూడా రాజీనామా చేసిరా, మేము మా భార్యతో రాజీనామా చేస్తాం. pulivendula మండల జెడ్పీటీసీ, pulivendula ఎమ్మెల్యే ఎలక్షన్ రెండు కేంద్ర బలగాల దాంతో చేసుకుందాము, నీకు దమ్ముంటే రా అని చెప్తున్నాం.